నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మా ఇంటి రాఖీ పౌర్ణమిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు పొద్దున్నే అయితే మా వారు మార్కెట్ నుంచి వస్తే కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా కూరగాయలు తీసుకురాగానే బయట అయితే తీసేస్తానమాట. అందులోనే ఉంటే అలాగా నీరు పట్టేసిద్ది కదా, అందుకని రాగానే అయితే తీసి బయట పెట్టేసుకుంటాను. చిక్కుడుకాయలు, టమాటాలు, మునక్కాయలు, ఇంకా అలానే చామదుంపలు అయితే తీసుకొచ్చారు ఈరోజు. పెళ్ళికి ముందు చామదుంప కూర అంటేనే అసలు ఇష్టం ఉండేది కాదు. మా అమ్మ ఎప్పుడున్నా సరే ఇంకా ఆ రోజు ఎందుకు ఆ కూర వండవని చెప్పి పెద్ద రాద్ధాంతం అనమాట. అన్నం కూడా సరిగ్గా తినేదాన్ని కాదు. అటువంటిది ఈరోజు మా వారికి ఇష్టం అని చెప్పి ఇంకా నాకు కూడా అలాగ అలవాటు చేసుకున్నాను. నెక్స్ట్ టైం ఇవి ఎండు చేపలు, అలానే మెత్తళ్ళు చాలా రోజులైంది తినని చెప్తాను. ఇంక ఇవి కూడా తీసుకొచ్చారనమాట. నాకు ఈ పెద్ద చేపల కంటే మెత్తళ్ళు, ఎండు రొయ్యలు ఇవైతే బాగా ఇష్టము. చిన్నవి కదా, వండటానికి కూడా మనకి కొంచెం ఈజీగా అయిపోయింది. ఈ చేపలు ఏంటంటే నానబెట్టాలి, చాలా ప్రాసెస్ ఉండిద్ది. కానీ ఇవి నేను ఎప్పుడు వండినా పెద్ద చేపలు ఖచ్చితంగా నాన్నమ్మని అయితే పిలుస్తానమాట. ఈ మెత్తల్లోని టమోటా వేసి కూర వండుకొని తింటే నాకు భలే ఇష్టం అండి. మా వారికేమో ఫ్రై చేస్తే నచ్చిద్ది అనమాట. నాకేంటంటే ఏమైనా పప్పుచారు అలాంటివి చేసినప్పుడే ఫ్రై చేయాలనిపించింది. మామూలుగా అయితే మెత్తలు టమోటా కూర ఎక్కువగా వండుతానమాట. ఇంక ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను. ఈరోజు ఎలాగో వదిన వాళ్ళు వస్తున్నారు కదా, ఇంక ఎండు చేపలు పెద్దవి ఉన్నాయి కదా, అవి అయితే వాళ్ళకి ఇచ్చి అయితే పంపించాలి. అంటే మార్కెట్లో మా వారికి అంటే మార్కెట్లో కొంచెం మంచిగా వస్తాయి కదా తక్కువ కాస్ట్కి, సో అందుకని అక్కడి నుంచి తీసుకొస్తామన్నమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ముందు రోజు ఎక్కువగా కూరగాయలు అవి తీసుకొచ్చి పెడుతుంటారు. వాళ్ళకి అంత ఎక్కువగా కూరగాయలు దొరకవన్నమాట, కొనుక్కోవాల్సిందే. మాకంటే మార్కెట్కి వెళ్తాం కాబట్టి అక్కడే కాబట్టి కొంచెం తక్కువకి తీసుకొస్తారు. అంటే బయట కోవలు పెట్టి అమ్ముతారు కదా వాళ్ళ దగ్గర అనమాట, అందుకని అంత ఎక్కువగా వస్తాయి. కూరగాయలు అవి సర్దేసిన తర్వాత వంట అయితే చేశాను. నెక్స్ట్ పిల్లల్ని రెడీ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇక్కడేమో మా అక్కయ్య వాళ్ళు అయితే కారంచేడు నుంచి వచ్చారనమాట. అంటే రాఖీ కట్టాలి కదా, మామూలుగా అయితే మేమే వెళ్ళాలి, కానీ నాకు అస్సలు హెల్త్ బాగాలేదనమాట. అందుకని ఈ వీడియోలో నా ఫేస్ కూడా అసలు చూపించలేదు. జ్వరం అయితే తగ్గింది కానీ లో ఫీవర్ ఉందనమాట. సో దానివల్ల పెదవి దగ్గర సప్పిలాగా వచ్చేసింది. నెక్స్ట్ ఏమో ఇది కాసు. మా అక్కయ్య ఏమో వరలక్ష్మి వ్రతం చేసుకుంటేనో ఆ కాసు అయితే అక్కడ పెట్టి పూజ చేసిందంట. దాన్ని ఏమో ఇలా పసుపు తడికేసి మెడలో అయితే భర్తతో కట్టించుకోవాలంట. ఈ కాసు కూడా లాస్ట్ ఇయరే తీసుకుంది, కానీ మరి ఎందుకు అప్పుడైతే వ్రతం అయితే చేసుకోలేదు. బట్ ఇప్పుడేమో చేసుకుంది. అందుకే మా పెద్ద అక్కయ్య కూడా వచ్చిందనమాట. నేను కూడా వెళ్ళాల్సింది, హెల్త్ బాగాలేక ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే వెళ్ళలేదు. వెళ్ళుంటే మాత్రమే మంచి మంచి వ్లాగ్స్ వచ్చాయి, కానీ నాకు అస్సలు హెల్త్ అయితే కోఆపరేట్ చేయలేదనమాట. ఇంకా ఇక్కడ ఈరోజు కూర అయితే పప్పు టమోటా అయితే వండాను. ఇంకా మా వాళ్ళందరూ రాగానే ముందైతే అన్నం పెట్టేశాను. ఇంకా వాళ్ళే పెట్టుకొని తినేసారులేండి. ఇంకా నాకైతే పక్కన కూర్చుని ఉన్నాను, ఇంకా వాళ్ళే మొత్తం చేసుకున్నారు. ఇంకా రాఖీలు కూడా మా వారే తీసుకొచ్చారు. రాఖీలను స్వీట్ బాక్స్ అయితే తీసుకొస్తాను. మా అక్కయ్య వాళ్ళ పిల్లలిద్దరు, ఇంకా నెక్స్ట్ ఇక్కడ వేరే అక్కయ్య వాళ్ళ అబ్బాయి ఒకడు ఉన్నాడనమాట. మొత్తం ముగ్గురికి అయితే రాఖీ కట్టించేసాము. లాస్ట్ ఇయర్ అయితే మా పిల్లలు ఎవ్వరికీ రాఖీ కట్టలేదనమాట. చాలా బాధ అనిపించింది. నేను మాత్రము ఇక్కడ నాకు 7, 8 మంది వరకు బ్రదర్స్ అయితే ఉన్నారు. మా హస్బెండ్ వల్ల బావమరుదులు అనమాట. పెళ్ళైనప్పటి నుంచి ఇంకా నేను వాళ్ళకే రాఖీ కడతా అలా అలవాటు అయిపోయింది. కాకపోతే ఈసారి హెల్త్ బాగాలేదు కదా, సో అందుకనే నేను ఎవరికి కూడా ఈ ఇయర్ అయితే రాఖీ కట్టలేదు. కానీ లేదంటే మాత్రము నేను పెళ్ళికి ముందు అసలు ఎవరికి రాఖీ కట్టానా లేదా అనేది గుర్తులేదు. మా ఇంట్లో జరిగిందల్లా రాఖీ సెలబ్రేషన్ అంటే ఒక్కసారి మా అన్నయ్య, మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, అంటే ఇప్పుడు కారం చెట్లు ఉంది కదా, వాళ్ళ తమ్ముడికి అనమాట. సో అందరం ఒకే చోట ఉన్నాము ఒక్క సంవత్సరం మాత్రము. అప్పుడు అందరం కూడా మంచిగా రెడీ అయ్యి మా అన్నయ్యకి రాఖీలు కట్టి ఆ రోజంతా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అది ఒక్కటే గుర్తుండిద్ది నాకు రాఖీ పండుగ అంటే. ఇంకా పెళ్ళైన కాడి నుంచి ఇదిగో ఇక్కడ ఉన్న మా హస్బెండ్ వాళ్ళ బావమరుదులకి రాఖీలు కట్టడమే. ఇక్కడ వీళ్ళు కూడా బాగా చూసుకుంటారు, ఏ అవసరమన్నా వస్తారు. ఇంకా మెయిన్ వచ్చి నా కూతుర్లకి మేనమామల కింద ఏం చేయాలన్నా సరే పక్కనే నిలబడతారనమాట. ఎందుకంటే మా బ్రదర్స్ దూరంగా ఉంటారు కదా, పెదనాన్న వాళ్ళ పిల్లలు, వాళ్ళు పద్దాక రాలేరు దేనికి కూడా. సో అందుకు ఇంకా మేనమామల కింద ఏది వచ్చినా సరే ఇక్కడ మా ఆయన వాళ్ళ బావమరుదులే కూర్చోబెడతామన్నమాట. అదొకటి నాకు బాగా నచ్చిద్ది, ఏది కూడా కాదనకుండా వచ్చి ముందుండి చేస్తారు. ఇక్కడేమో మా రేణు పెద్దోడికి కడితేనేమో మా చిన్నదేమో బొడ్డోడికి కడుతుంది. వాడు ఏమనుకొని చెయ్యి బాగానే ఇచ్చేసాడు. తర్వాత కరెక్ట్గా ముడేసే టైంకి పాపం ఇంతంత లేదు ఏడిచాడు, వీళ్ళేదో నన్ను చేసేస్తున్నారు అన్నట్టు. రాఖీలు కూడా పూర్ణిమనే కట్టించింది. పూర్ణిమ కూడా ముందు వీళ్ళిద్దరికి పూర్ణిమనే కట్టింది అబ్బాయిలిద్దరికి, ఎందుకంటే తను కూడా వీళ్ళకి అక్కే కదా. మా పెద్ద అక్కయ్య వచ్చింది చూడండి ఇప్పుడు, వాళ్ళ పాప ఈ పూర్ణిమ అనమాట, ఇక్కడే చదువుతుంది. పక్కన శారీ కట్టుకొని నిలబడింది కదా ఆ అక్కయ్య, మహాలక్ష్మి పెళ్ళిలో మీరు చూసే ఉంటారు. ఇంకా కేవలము శ్రావణ మాసము వ్రతం అని చెప్పి మా అక్కయ్య అయితే వచ్చింది. అంటే వంటలు అవన్నీ చేయాలి కదా, ఇద్దరు పిల్లలతో మా అక్క కొంచెం కష్టమని చెప్పి మా పెద్ద అక్కయ్య వచ్చిందనమాట. ఇంకా నేను కూడా వెళ్ళలేదు కదా, ఇంకా వ్రతం చేసుకొని ఆ నెక్స్ట్ డే రాఖీ పండగ కదా, ఆ రోజు అయితే వచ్చారు పొద్దున్నే.
పిల్లలతో రాఖీ కట్టించేసిన తర్వాత ఇంకా అందరు కూడా స్వీట్స్ అయితే తినిపించేశారు. ఒక్కొక్కరికి జలుబులు అనమాట. అయినా సరే ఏం చేస్తాం, ఇంకా రాఖీ పండగ కదా అనలేం కాబట్టి మంచిగా తినేశారు అందరూ కూడా. ఈ బొడ్డోడు స్వీట్ మాత్రం బాగానే తినేస్తాడు, రాఖీ కట్టించుకోవడానికి మాత్రమే ఏడుస్తుండు. రాఖీ కట్టిన తర్వాత మరి గిఫ్ట్ అయితే ఇవ్వాలి కదా. అయితే ఇక్కడ మా అక్కయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి ఏమో రేణుకి ఒక ఫ్రాక్ అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చాడు. ఇది మా అక్కయ్య అయితే స్టిచ్ చేసిందనమాట. తను కూడా టైలరే. ఇక్కడ కారంచేడులో మిషన్ కూడా ఉంది. ఫ్రాక్స్ మాత్రము చాలా బాగా స్టిచ్ చేసిద్ది. ఇంకా నేను కూడా ఒక సారీ అయితే ఇచ్చానమాట, నాకు కూడా ఒక మంచి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయక్క అని చెప్పి. ఇంకా ఫ్రాక్ ఎలా ఉందో చూసేయండి. అసలు ఏమి కొలతలు ఏమీ లేకుండా స్టిచ్ చేసింది, చాలా బాగా సరిపోయింది. లెంత్ కానీ ఫిట్టింగ్ కానీ బాగా వచ్చిందనమాట. ఇంకా నేనైతే వెంటనే వేసేసుకోలే, వేసుకొని చూపించాను అయితే అన్నాను. ఇంకా వెంటనే డ్రెస్ అయితే చేంజ్ చేసి ఫ్రాక్ అయితే వేసింది. ఫ్రంట్ మాత్రమే కొంచెం చిన్న డీప్ వచ్చేసింది, కానీ అది మరీ అంతగా ఏమీ లేదు, చిన్నపిల్ల కదా. సో లెంత్ మాత్రం పొడుగు మాత్రం చాలా బాగా సరిపోయింది. హెయిర్ ఉంటే మాత్రము కుందనపు బొమ్మలా ఉండేదేమో మా రేణు, చాలా బాగా సెట్ అయింది. ఊర్లో కూడా కోలాటం వేసే వాళ్ళందరికీ సేమ్ ఒకేలాంటి ఫ్రాక్స్ అయితే చాలా మందికి స్టిచ్ చేసింది. అలానే శారీని హాఫ్ శారీ కింద కూడా కన్వర్ట్ చేసిద్ది అనమాట. భలే కుట్టిద్ది. ఇంకా నేను అక్కడికి వెళ్ళాక ఒకసారి చూపిస్తానండి అవన్నీ కూడా. నెక్స్ట్ ఏమో మా వదిన వాళ్ళిద్దరు అయితే మా వారికి రాఖీ కట్టడానికి అయితే వచ్చారు. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా సందడి అయితే ఎక్కువైపోయింది. మా అక్కయ్య వాళ్ళు ఏమో దొండ చెట్ల కాడికి అయితే వెళ్ళారనమాట. మా చిన్నమ్మ చెట్లు కొంచెం జాజులు అవి కోసుకొని దొండకాయలు కోసుకొద్దామని ఇంతలో వీళ్ళు వచ్చారు. ఇంకా వీళ్ళు రాగానే మా పెద్ద వదిన అయితే ఫస్ట్ రాఖీ కట్టడం అయితే మొదలుపెట్టింది. ఎప్పుడు కూడా పెద్దాం కదా, సో ఫస్ట్ తను రాఖీ కట్టాక నెక్స్ట్ చిన్నొదిన అయితే కట్టిద్ది. లాస్ట్ వీడియోకి ఒక కామెంట్ కూడా వచ్చింది, అసలు మీ వారికి ఓన్ సిస్టర్స్ ఎంతమంది అని. మా వారికి అయితే ఓన్ సిస్టర్స్ ఇద్దరేనండి, వీళ్ళిద్దరే. వీళ్ళ ముగ్గురు కూడా ఒక తల్లి బిడ్డలు అనమాట. ఇప్పుడు రాఖీ కడుతున్నామే పెద్దామె పెద్దొదిన, నెక్స్ట్ మా వారు అనమాట, లాస్ట్ మా చిన్నొదిన పక్కన నిలబడింది కదా తను. సో ఇద్దరు ఆడపిల్లలు, మా వారు ముగ్గురు అనమాట. అండ్ వీళ్ళ చిన్న బాబాయ్కి పిల్లలేమీ లేరు, వాళ్ళకి కూడా కొడుకైనా కూతుర్లైనా వీళ్ళే అనమాట. ఇంకా మొన్న కడవకుదురు వెళ్ళాం చూడండి మా పెద్దత్తి వాళ్ళ ఇంటికి. మా పెద్దత్తకి మాత్రం ఒక అబ్బాయి అనమాట. ఆ రోజు ఆ అబ్బాయి లేడు, చదువుకుంటున్నాడు అనమాట, హాస్టల్లో ఉన్నాడు. సో అందుకే నేను ఆ రోజు చూపించలేదు. ఇంకా మా వారికి అయితే సో ఇద్దరు సిస్టర్స్. సో మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. ఇంకా నాయనమ్మ వాళ్ళు అంటాను చూడండి, నాన్నమ్మ వాళ్ళంటే నాకు నాన్నమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళకి అమ్మమ్మ అనమాట. అంటే వీళ్ళ తాతగారు, వీళ్ళ అమ్మ నాన్నగారు వీళ్ళు చనిపోయిన తర్వాత ఇంకా వీళ్ళ అమ్మమ్మ తాతయ్య వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని పెంచారనమాట. సో ఇంకా వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి వయసు వచ్చిందని చెప్పి వాళ్ళు ముసలోళ్ళు అయ్యారు కదా, అలానే వదిలి వెళ్ళిపోకూడదు కాబట్టి ఇక్కడే ఇళ్ళ స్థలం తీసుకుని ఇక్కడే మేమైతే ఇల్లు అయితే కట్టుకొని ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరమైతే చూసుకుంటా వాళ్ళకి దగ్గరలోనే ఉన్నామన్నమాట.
నేను ప్రతిసారి చెప్తున్నాను కానీ కొంతమంది కన్ఫ్యూజన్ అయిపోతున్నారు. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఇది మా హస్బెండ్ వాళ్ళ తాతగారి ఊరు అనమాట, అమ్మమ్మ వాళ్ళ ఊరు.
బావ ఇప్పటి నుంచి కాలు పట్టించుకుంటాను రే.
ఇప్పుడున్న ముసలిద్దరు కూడా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, మీకు అర్థమైంది అనుకుంటా. అందుకే నేను నాన్నమ్మ తాతయ్య అని పిలుస్తుంటాను, నాకు నాన్నమ్మ అవుతారు కదా. ఇంకెక్కడ మా పెద్దోదినేమో కాళ్ళకి <laughs> దండం పెట్టు, నాకంటే నువ్వు చిన్నవాడివి కదా అంటేనే ఇది ఎప్పుడూ లేదు కదా, ఈసారి ఏంది కొత్తగా పెట్టారు అని అయితే మా వారు అంటున్నారు.
ప్రతిసారి వాళ్ళకి ఇది 2 బోనస్.
వచ్చే సంవత్సరం బంగారం రాయి కట్టి
అది.
మీరు ఏముంది, 2 గ్రాములు బంగారం తీసుకుని 4 గ్రాములు తీసుకెళ్ళచ్చు. ఏముంది?
అంటే రాయి కట్టిన వాళ్ళందరూ ఏదో డబ్బులు ఇవ్వాలన్నారు కదా.
ఆ!
నిజంగా మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తము తనకంటే నాకు ఎక్కువ సపోర్ట్గా ఉంటారనమాట. మా వదిన వాళ్ళైనా లేదంటే మా నాయనమ్మ తాతయ్య వీళ్ళైనా సరే తనకంటే ఎక్కువగా నాకే సపోర్ట్ నిలుస్తారు. ఏదైనా సరే తనది తప్పున్నా సరే, ఒకవేళ నాది తప్పున్నా సరే నాకే సపోర్ట్ చేస్తారనమాట. అంత మంచిగా ఉంటారు. వదిన వాళ్ళు కూడా నాతో చాలా చక్కగా ఉంటారు. అంటే మామూలుగా బయట వింటూ ఉంటాం కదా, సో మా వారికి అయితే మాత్రం అంతా బాగానే ఉండిద్ది. ఎప్పుడు వచ్చినా సరే అప్పుడప్పుడు సరదాగా అలాగ ఉంటామన్నమాట. ఇంకా ఇక్కడ మా వారేమో అసలు కాలు పట్టుకొని ఇవ్వట్లేదు, వద్దులే వద్దులే అనేస్తున్నారు. మా వారికి ఏంటంటే ఎవరైనా కాలు పట్టుకుంటే అంతగా నచ్చదనమాట, అందుకే వద్దు వద్దు అనేస్తారు. ఇంకెక్కడేమో మా చిన్నదిన పెద్దదినలు ఏం చేశారంటే రేణుకును సాత్వికకి ఎక్స్ట్రా ఒక్కొక్క రాఖీ అయితే తీసుకొచ్చారనమాట. ప్రతి సంవత్సరం కూడా, ఇప్పుడైనా కాదు ప్రతి ఇయర్ కూడా ఎక్స్ట్రా 2 రాఖీలు తీసుకొచ్చి <laughs> చిన్నదానికేమో మా చిన్నదిన, పెద్దదానికేమో మా పెద్దదిన అయితే కడతారు. అంటే అన్నదమ్ములు ఎవరు లేరు కదా, ఫీల్ అవుతారు కదా అని చెప్పి కొంచెం అలా అయితే చేస్తారనమాట, హ్యాపీగా ఫీల్ అవుతారని వాళ్ళు కూడా. సో ఇలా అనమాట.
ఆ పెద్ద పెద్దానికి, చిన్న చిన్నదానికి కట్టేస్తాను ఇంకెందుకని.
ఆ! అంతే.
నువ్వు జాంకాయ తిను, దానికి జాంకాయ.
ఆ! ఇక తాతతోటి యుద్ధం చెయ్యాలి కదా!
ఇప్పుడు గట్టిగా కోసేస్తాం, ఆగండి అమ్మ. ఇదిగో.
అమ్మమ్మ.
కాయ తీసుకో.
ఇంట్లో నేను పెట్టేసి దానికి చూపి ఒకసారి.
మా వదిన వాళ్ళేమో స్వీట్స్ ఫ్రూట్స్ అవి అయితే చాలానే తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ మా అక్కయ్య వాళ్ళేమో బయలుదేరుతున్నారనమాట వెళ్ళిపోవడానికి. వాళ్ళకి ఆదివారము కొలుపులు ఉన్నాయన్నమాట వాళ్ళ ఊర్లోని. సో అందుకని వెళ్ళిపోవాలని అయితే వాళ్ళు రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడ మా వదిన వాళ్ళేమో మా వారేమో మా అమ్మాయి వాళ్ళతో నాకు అసలు ఒక ఫోటో అయినా తీసావా అంటేనే ఇంకా అందరిని ఒక దగ్గర పెట్టి వీడియో అయితే తీశాను. నెక్స్ట్ ఏమో ఇప్పుడు వీళ్ళు తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. అంటే రాగానే ముందు ఇక్కడికే వచ్చేసి నేనైతే రాఖీ కట్టమని చెప్పాను అనమాట. తర్వాత తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళండి అంటేనే ముందు రాఖీ కట్టేశారు. రేణుకి ఫ్రాక్ మాత్రం చాలా బాగా సెట్ అయింది కదా. వీళ్ళ ముగ్గురిదే చిన్నప్పుడు కూడా ఇలానే ఒక ఫోటో అయితే ఉండిద్ది. మళ్ళీ ఇప్పుడు ఈ ఫోటో చూసి ఆ ఫోటో చూస్తే చాలా డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. నెక్స్ట్ ఏమో మా అక్కయ్య వాళ్ళు చెట్ల కాడికి వెళ్ళారని చెప్పాను కదండి. అయితే వస్తానేమో దొండకాయలు అలానే కొంచెం వంకాయలు అన్నీ కూడా కోసుకొని వచ్చారనమాట తీసుకువెళ్ళడానికి. వంకాయలు అయ్యి వంగ తోట ఉంది కదా, వంకాయల తోటలో అనమాట. తోట మొత్తం వదిలేసాము చనిపోతున్నాయని, కొంచెం మాత్రం ఇంట్లో కోరుకుంటాయని చెప్పి ఉంచామన్నమాట. ఇంకా అందులో కోసుకొచ్చారు.
వీళ్ళు ముందు కోసుకొచ్చారు. నెక్స్ట్ మా వదిన వాళ్ళు వెళ్ళి మళ్ళీ సగం అర బకెట్ వరకు అయితే కోసుకొచ్చారనమాట. చాలా కాయలు వచ్చినాయి. ఇంకా దొండకాయలు కూడా మరి వచ్చారు కదా, అందరికీ కూరగాయలు అలానే ఎండు చేపలు అవి మా వారు తీసుకొచ్చారు కదా, మా వదిన వాళ్ళకైతే అవి కూడా పెట్టాను. మళ్ళీ రాఖీ కట్టారు కదా, మీ ఆడపడుచులకి ఏమి ఇచ్చారని మీరు అడుగుతారు. సో నేనైతే చెప్తున్నానండి, ప్రస్తుతానికైతే గాజులు ఎంచుకోమని డబ్బులు అయితే ఇచ్చేసాము. హెల్త్ బాగాలేదు కదా, అయితే మా పెద్దదినేమో చీరాల వెళ్ళి ఒక రోజు అయితే తీసుకుందాంలే చీరలని అయితే అందనమాట. సో ప్రజెంట్ అయితే గాజులు వేయించుకోమని డబ్బులు మాత్రం చేతిలో పెట్టాము. కానీ ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అయితే చేయమన్నమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళని హ్యాపీగానే పంపిస్తాము. వాళ్ళ చాయిస్ ఏదైనా సరే, మనీ అయితే మనీ, లేదంటే శారీ అయితే శారీ. వదిన వాళ్ళు పిల్లలేమో తాతయ్యని పలకరించడానికి అక్కడికైతే వెళ్ళారనమాట. మా అక్క వాళ్ళు కూడా మరోవైపు అయితే రెడీ అయిపోయారు. ఇంకా కూరగాయలు అన్నీ కూడా అయితే ఎవరికి వాళ్ళకి ప్యాకింగ్ చేసేసి మొత్తం క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఏమో ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకొని, పిల్లకాయలు కదా మొత్తం గందరగోళం చేసేసారనమాట. మొత్తం నీట్గా సర్దేసి ఇల్లంతా కూడా అయితే నేను మరోవైపు అయితే ఊడ్చుకుంటున్నా. వాళ్ళంతటా రెడీ అవుతున్నారు కదా, ఇంకా మనకేం పని లేదని చెప్పి ఇల్లంతా కూడా నీట్గా అప్పుడే ఊడ్చేసుకున్నాను. మాది ఇసుక నేల కదా చెప్పాను కదా, అందులోకి వచ్చి ఈరోజు అయితే ఎన్నిసార్లు ఊడ్చానో తెలియదు అనమాట. పద్దాక ఇసుక వస్తూనే ఉంటుంది పిల్లకాయలు కదా, అందుకని గదికి ప్రతి గుమ్మం దగ్గర ఒక మ్యాట్ వేస్తాను. అయినా సరే ఎంత ఇసుక వస్తుందో చూశారు కదా. ఇల్లు ఊడ్చేసిన తర్వాత మా అక్కయ్య వాళ్ళు అయితే బయలుదేరారు వెళ్ళటానికి. మరోవైపు మా వదిన వాళ్ళు కూడా వచ్చి, మా వారేమో పొద్దున్నుంచి పాపం ఒక్కరే కాయలు అయితే కోసి కింద పోసేస్తామన్నమాట. సాయంత్రం ఎత్తుతాము. ఇంకా ఇప్పుడు నాకు ఎలాగో కొంచెం హెల్త్ బాగాలేదు కదా, మా వారేమో మా అక్కయ్యల్ని వదిలిపెట్టడానికి సెంటర్ వరకు వెళ్తున్నారు. ఇంకా అందుకు సాయంత్రం కూడా అయిపోయిందనమాట. ఇంకా మా వదిన వాళ్ళు, పిల్లలు, మా నాయనమ్మ అందరూ కూడా వెళ్ళి ఇంకా దొండకాయలు అవన్నీ కూడా గోతాలకు ఎత్తేసి కొంచెం కాయలు అయితే తీసుకొచ్చుకుంటామని చెట్ల కాడికి వెళ్ళారు. ఇక్కడేమో మా అక్కయ్య వాళ్ళు అయితే నన్ను అయితే రమ్మన్నారు. కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఒక 4 రోజులు ఉండి రెస్ట్ తీసుకుని వెళ్దువులే రా అయితే అన్నారనమాట. కానీ నాకేంటంటే పిల్లలకి, రేణుకి స్కూల్ ఉంది కదా, మొన్నే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి 1 వీక్ అలా స్కూల్ అయితే పంపించలేదు. ఇంకా అందుకనే నేను రేపు వస్తా లేక ఉదయం వచ్చి సాయంత్రం వచ్చేస్తాను, ఇంక ఇప్పుడైతే కుదరదులే, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి కదా, అన్ని గిన్నెలన్నీ కూడా కడగాలని చెప్పి ఇంక వెళ్ళలేదు. కాకపోతే వెళ్ళాలి. అస్సలు ఏమాత్రం కూడా నాకైతే అవసరం లేదనమాట. ఏ పని చేసినా సరే ఊరికనే నీరసం వచ్చి కళ్ళు తిరుగుతున్నాయి. ఈ వారం రోజుల్లోనే హాస్పిటల్కి కూడా వెళ్దామని అయితే అనుకుంటున్నాను. అందుకనే పెద్దగా వీడియోస్ కూడా ఏమీ షూట్ చేయలేకపోతున్నాను అనమాట. కొంచెం హెల్త్ బాగాలేకే, లేదంటే మంచి మంచి వీడియోస్ వచ్చేవి. శ్రావణ శుక్రవారం కూడా చేసుకోలేదనమాట, చెప్పాను కదా. కానీ నెక్స్ట్ వారం అయినా సరే మంచిగా చేసుకోవాలి. ఇంకా మా కాసేపు ఆగాక మా పెద్ద వదిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అప్పుడు నేను వీడియో ఏమీ తీయలేదు.
ఇది అమ్మ పేరు చూడకుండా రాసావా? ఇది
అక్కడ తాతయ్యని పలకరించుకొని అటు నుంచి అలా అయితే వెళ్ళిపోయారు అనమాట.
ఇది అమ్మ పేరా?
అప్పుడే మంచినీళ్ళు వస్తాను, నేను మంచినీళ్ళకి వెళ్ళిపోయాను అనమాట.
కింద నీ పేరు రాయి.
అందుకనే వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా మా వారేమో ఇక్కడ రేణు ఏమో బుక్స్ తీసి తనకి లాస్ట్ ఇయర్ మొత్తం కూడా తను ఒక బుక్ అంతా రాపించినా సరే అసలు మా రేణుకి అప్పుడు రాలేదు. కానీ ఈసారి మాత్రం చాలా చక్కగా మా పేర్లన్నీ కూడా ఈరోజు మా వారైతే కూర్చుని పెట్టి ఎలా చెప్తానో అన్నీ నేర్చేసుకుంది.
కింద మీ అమ్మ పేరు రాయి.
T చుక్క R U.
P A Rupa.
Good girl.
స్కూల్లో కూడా రాసేస్తా నా పేరు.
Good girl. Bye.
D Y Subbareddy. P చుక్క S U B B A R E D D Y Subbareddy.
దానికి ఒకసారి నీ పేరు, అమ్మ పేరు రాయ్.
అమ్మ పేరా?
తలకాయ కొంచెం పైకి ఎత్తుకో. రాయ్.
చుక్క U A రూప.
ఏయ్. ఆరు? ఆరేది? మరి ఆరేది రాసావా? మళ్ళీ రాయ్.
మళ్ళీ నా అమ్మ పేరా? P చుక్క R U P A Rupa.
ఇప్పుడు నా పేరు రాయ్. నీ పేరు రాయ్.
చుక్క L I T H I K S H A.
ఏం పేరు?
Titiksha.
తర్వాత నా పేరు రాయ్ కింద.
P చుక్క S U B B A R E D D Y Subbareddy.
Okay, good girl.
మా రేణు రాసే పేర్ల కంటే ముందర పీ చుక్క అంటుంది చూడండి, అది వింటే నాకు మా తాతయ్యకి అసలు నవ్వు ఆగదనమాట. కానీ పేర్లన్నీ కూడా భలే చక్కగా నేర్చేసుకుంది. నెక్స్ట్ ఏమో ఇంకా స్వీట్ బాక్సెస్ అనమాట. స్వీట్లు చూస్తే తినాలనిపించింది, తినకూడదు. ఈ మైసూర్ పాక్ అనేది మా అదే ఇక్కడ అన్నయ్య మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయిందని ఒక వీడియో పెట్టాను కదండి, వాళ్ళ వైఫ్ అయితే వచ్చి నైట్ కట్టారనమాట. అప్పుడు నేను వీడియో ఏమీ తీయలేదు. ఇంకా మిగతా రెండు స్వీట్ బాక్స్లు అయితే మా చిన్నదిని ఇదేమో మా చిన్నదిని తెచ్చింది, లడ్డూలేమో మా పెద్దదిని తీసుకొచ్చింది. ఇంకా మా అక్కయ్య వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి మేము తీసుకున్న స్వీట్ బాక్స్ ఏమో ఇంకా మా అక్కయ్య వాళ్ళకైతే పంపించేసాము. కొన్ని ఏమో మా నాన్నమ్మ వాళ్ళ తమ్ముడికి ఎవరికో రాఖీ కడుతుందంటేను ఇంకా మా నాన్నమ్మ కూడా కొన్ని స్వీట్స్ అయితే పెట్టేసి ఇచ్చేసామన్నమాట. ఈ లడ్డూలు మా పెద్దదిని చీరాల నుంచి వస్తూ పట్టాభిలో అయితే తీసుకొచ్చింది. చాలా ఫేమస్ అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదనమాట అండి వీడియో. మా ఇంటి రాఖీ పౌర్ణమి అయితే ఇలా అయితే జరిగింది. అలానే వీడియో కూడా ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.